All very good evening. నేను మీ శోభాని. పదండి, మళ్ళీ మిమ్మల్ని తీసుకెళ్తున్నా నేను కొండలోయల్లో ఉండే కోరిన కోరికలను సిద్ధింపజేయుటకై ఉండే మన స్వయంభూ శ్రీ సిద్ధేశ్వర స్వామి వారికి మళ్ళీ వెళ్తున్నామండి. అక్కడ ఎవ్రీ మండే మనకి మహామంగళారతులు చేస్తారండి. ఎవ్రీ మండే చేస్తారండి. అదే అండి, మీకు అందరికి ఇప్పటికీ చాలా డౌట్ ఉంటుంది, అది కొండల లోయల్లో లోపల ఉంది, అక్కడ వస్తారా జనాలు పోతారా, ఈ పిల్లేమో పాము ఉందంటుంది, అక్కడ అది అఘోరాలు వస్తారంటారు. అవన్నీ అన్- అందరికీ చాలా మనసులో చాలా డౌట్లు ఉంటాయండి. అదంతా క్లియర్ చేయడానికి వీడియో మీకు ఉపయోగపడుతుందని నేను అనుకుంటున్నానండి. చూడండి, ఎవ్రీ సోమ సోమవారం ఈ మహామంగళ మంగ మంగళారతులు ఆయనకు జరుగుతాయండి. దగ్గర దగ్గర ఐదు వందల నుంచి ఆరు వందల మంది దాకా వచ్చి పూజ చేసుకెళ్తారండి. ఈ వీడియోలో మీరు చూడొచ్చండి. మళ్ళీ తర్వాత మీకు ఈ గుడి ప్రాముఖ్యత, ఆ గుడిగా ఆ గుడిలో ఉన్న పూజారి దగ్గర ప్రాముఖ్యత, గుడి ఏంటి అని నేను అన్నీ తెలుసుకొని నేను వీడియో చేసి పెట్టున్నానండి. ఈ వీడియోలో వస్తాయండి, అన్నీ చూడండి.
Om Namah Shivayaa, Om Namah Shivayaa, హర హర మహాదేవ.
Om Namah Shivayaa. మాది బంగారుపల్లి మండలము, చీకూరుపల్లి పంచాయతీ, కేజీ సత్రం, గుండ్లకొండ సిద్ధేశ్వర స్వామి కొండ, కొండపైన సిద్ధేశ్వర స్వామి గుడి. ఇది ఎప్పుడు కాలమో వెయ్యి సంవత్సరాలకు ముందు గుడి. ఈడ కింద శెట్టిగిరిపట్నం అని ముందుండి వాళ్ళు మొక్కతా ఉండి అది అయిపోయిన తర్వాత మళ్ళా మనము ఇదయ్యి మా ఊరు వచ్చి ఈడ పోయి దేవుడు మొక్కుకొని మా ఊర్లో పోయి ఊరు కట్టినారు.
ఊరి పేరు చీకూరుపల్లి.
చీకూరుపల్లి. చీకూరుపల్లి. ఈ దేవుడు ప్రతి శివరాత్రికి ఒక ఐదు వేల మనిషి భక్తులు వస్తారు. ప్రతి సోమవారము ఐదు వందల నుండి ఐదు వందల మనిషి వస్తారు. కార్తీక మాసంలో ప్రతి సోమవారం రెండు వేల మనిషి వస్తారు.
ప్రతి సోమవారము కొండపైన తెల్లారేదాకా పూర్ణం పూజ ఉంటుంది.
కార్తీక కొండపైన ఇది పౌర్ణమికి పూజ, ప్రతి
ప్రతి సోమవారము తెల్లారేదాకా భజన పూజ ప్రసాదాలు అంతా ఉంటుంది.
పౌర్ణమి పూజ ప్రసాదాలు. శివరాత్రికి ఒక ఐదు వేల మనిషికి భోజనం చేసి పెడతాము.
భోజనాలు అరేంజ్ చేస్తా.
వచ్చిన వాళ్ళకి అన్ని సౌకర్యాలు చేస్తాము, భోజన వసతి అది
లేదనుకుంటే పది గంటలు స్టార్ట్ చేస్తే ఎనిమిది గంటల దాకా భోజనాలు లేదనుకుంటా
అంటే దాతలు ఏమన్నా కావాలంటే కూడా గుడికి ఏమన్నా వచ్చాలంటే ఇవ్వచ్చా?
అన్ని ఇస్తా, దాతలే ఎక్కువగా కూడా ఇస్తారు, ఇస్తా ఉన్నారు.
అలాంటి వాళ్ళు దాకా ఇస్తూ ఉన్నారు.
రైస్
ఇస్తే
దాతలు వచ్చి వాళ్ళు
ఇచ్చేవాళ్ళు, పప్పు ఇచ్చేవాళ్ళు, డబ్బు ఇచ్చేవాళ్ళు, లేదనే పని లేదు.
ఇచ్చినా వద్దనే లేదు, ఇవ్వకపోయినా ఇవ్వలేదని బాధ లేదు.
మేము చేసేవాళ్ళు చేస్తూ ఉన్నాము.
దేవుడు దేవుడి కోసం చేసేవాళ్ళు అంతా చేయొచ్చు.
ఈడ ఏమంటే ముఖ్యమైన ఇది,
ఏదో లక్ష్యం ఏది లేదనుకుంటే ఏమి చేయాలనుకున్నా వాళ్ళు అంతటి వాళ్ళే తెచ్చిస్తూ ఉన్నారు. బాగా జరుగుతూ ఉంది. ఇప్పుడు ఇరవై నాలుగు కార్యం చేస్తాం.
చూశాను చూశాను అక్కడ బోర్డులో అంత రాసిన విరాళాలు ఇచ్చిన చూశాను. సో దేవుడి ప్రాముఖ్యత లైక్ నేను విన్నాను అక్కడ పాము కూడా వచ్చి దేవుడి వచ్చి అక్కడ వెళ్తుంది అన్నారు. అదంతా
అది ప్రతి మనిషి లేదంటే స్వామి దగ్గర వచ్చి ఉంటుంది. మనం కానీ గబగబాని కానీ లోపలికి వెళ్ళిపోయినామంటే ఇబ్బంది పడుతుంది. భక్తుడు చేసినట్టు మనం ఎట్లా అనేసి బాధపడుతుంది.
అంటే మన గుహ ఆ కొండలో దిగేటప్పుడు తెలుస్తుంది మన వాయిస్
మనం మాట్లాడుకుంటే ఏదో స్వామి తండ్రి ఓం నమ శివాయ అని మాట్లాడుకుంటా పోయినామనుకో మనకు ఇబ్బంది పెట్టకుండా లోపలికి పొడుస్తుంది
మనం మాట్లాడకుండా పోయామంటే అది వెళ్ళిపోతుంది, అది స్వరం వెళ్ళిపోతుంది.
అవి వెళ్ళిపోతుంది అక్కడ.
పొడుస్తుంది. ఏడేమంటే పెండ్లి కానోళ్ళు, బిడ్లు పుట్టినోళ్ళు, చదివేసి ఉద్యోగం రాకుండా ఇబ్బంది పడేవాళ్ళు ఐదు వారాలు ఫస్ట్ వారం వచ్చితే మనం అర్చన చేసి పూజ చేసి వాళ్ళకి పండిస్తాం. రెండో వారం మామూలుగా మొక్కొని పోవచ్చు. మూడో వారం మళ్ళీ అర్చన చేసి పండిస్తాం. నాలుగో వారం వచ్చి పోవచ్చు. ఐదో వారం మళ్ళీ ఇస్తాము. ఆడికే వాళ్ళకు ఎయిటీ పర్సెంట్ సక్సెస్ వస్తుంది, తెలుస్తుంది.
సక్సెస్ వచ్చి ఉంటుంది తెలుస్తుంటుంది ఐదో వారానికి.
ఐదో వారానికే తెలుస్తుంది.
చాలా వరకు సక్సెస్ అయింది. వచ్చిన వాళ్ళు కూడా చాలా నుండి వచ్చినారు.
తమిళనాడు సేలం నుంచి.
ఇప్పుడు కూడా మొన్న కూడా మొన్న ఆదివారం నాడు కూడా మాకు సక్సెస్ అయింది.
చిత్తూరు బజార్ వీధిలో
చిత్తూరు నుండి వాళ్ళు వచ్చి ఒక ఇరవై మనిషి పైన వచ్చి పూజ చేసుకోమన్నారు నిన్న ఆదివారం.
శక్తి ఎంటర్ప్రైజెస్ వాళ్ళు వాళ్ళు ఇక్కడికి వచ్చినారు.
ఓకే,
నేను మాది ఇంకా ముఖ్యమైనది ఏమంటే అమ్మా, స్వామికి అభిషేకం చేస్తాం.
నేను నేను అవుతానని ఇతను బాగా
అభిషేకం
అభిషేకం అన్నీ విడి విడి విడిగా అన్నీ చేస్తాము. పన్నీరు బంగారు స్వామి పైన పెట్టి ఆ అభిషేకంలో ఏదైనా బంగారు ఉంటే మన మనకు గాజులు ఏదైనా పెట్టి పన్నీరు అభిషేకం చేస్తాం.
ఉంగరం
ఆ తీర్థము ఆవులు, కార్లు, బండ్లు, ఏ బండ్లు ఉన్నా ఇల్లంతా అంటే వంటిల్లులో చల్లకూడదు. వంటింట్లో చల్లకుండా ఇల్లంతా చేసుకుంటాం కాబట్టి.
మనం ఎందుకంటే అన్ని చేసుకుంటాం వాడనా.
ఇంకా మళ్ళా ఇంట్లో ఉండే వాళ్ళందరికీ ఆవులు ఉంటే ఆవులు, బోరు ఇవన్నిటిలో పోసుకుంటే కూడా ఆయన నెమ్మదిగా చూస్తాడు.
బోర్లు
ఏసీలో పెట్టినట్లుగా మనం ఐదు మూడో వారానికే ఏదైనా కోరుకుండే వాళ్ళు వస్తే మూడో వారానికే వాళ్ళకు తెలిసిపోతుంది,
మూడు వరకే తీరిపోతుంది,
సక్సెస్ అవుతా ఉంటాయి,
తెలుసు సక్సెస్
రిజల్ట్
చెప్తా ఉంటారు,
అవుతుంది.
వస్తుంది.
ఓకే ఓకే చెప్తున్నారు.
వచ్చిన వాళ్ళంతా కూడా చెప్తా ఉంటారు కాబట్టి మనకు ఇది అవుతా ఉంది.
ఇప్పుడు నాకు చెప్పిన దానికి నేను వచ్చాను ఈ గుడి చూద్దాం ఎట్లా అనేసి.
ఈ మధ్యలో బంగారుపాలెం నుంచి ఒక మేడం వచ్చినారు. మేము ఒకటి మొక్కుని ఉన్నాము, మాది కానీ సక్సెస్ అయితే పదివేలు ఇస్తామన్నారు. మేడం నెక్స్ట్ వీక్ మాకు ఇవ్వండి మేడం పదివేలు అంటే
ఆ, అంటే వారం లైఫ్ ఆ,
అంటే అంటే మీది వర్క్ అయిపోతుంది మేడం అటంటే మూడు నెలలు అయింది, రెండున్నర కోటి పెట్టి బిల్డింగ్ కట్టేసిందమ్మా, మేము అభిషేకం చేసి నీకు డబ్బులు ఇవ్వాలా, కొత్త డబ్బులు ఏమో అభిషేకం చేసుకోవాలా.
ఆ.
ఆ విధంగా ఆయన దగ్గరికి వచ్చిన వాళ్ళకి వందకు వంద ఏ కొదవ లేకుండా ఇస్తా ఉంటాము.
ఆ, దేవుడు కూడా కొండల్లో లోపల
కార్తీక మాసంలో రోజు పూజ చేస్తారు. ఎవరైనా కొత్తగా వచ్చిన వాళ్ళు భయపడిపోయి వెళ్ళిపోతారు అయ్యో అనేసి. ఎందుకంటే అఘోరాలో రోజు పూజ ఉంటుంది. మామూలు టైంలో ఈ ఈ టైము ఇప్పుడు వచ్చి మనకు ఆరు ఐదు గంటల నుండి ఆరు గంటల లోపల ఎవరు లేదంటే పూజ జరుగుతుంది. మనకు బాగా సౌండ్ వినిపిస్తుంది, మంచి సెంటు వాసన వస్తుంది, సాంబ్రాణి కడ్డీలు అవంతా గమగమని వాసన వస్తుంది.
అంటే
కానీ మనం లోపలికి పోయినామంటే ఎవరు ఉండరు,
మనుషులు మాత్రం అలికి ఉండరు.
ఎవరు కనిపిరు
కనిపించరు.
శబ్దం మాత్రం మనం బాగా గంటలు కొట్టి బాగా వినపడుస్తుంది.
అంటే అఘోరాలు. ఓకే, అంటే దేవుడికి పూజలు నిత్యం పూజలు జరుగుతున్నాయి అఘోరాలు,
వాళ్ళు అఘోరాలు పూజ చేస్తారు, పూజ ఇప్పుడు కూడా జరుగుతానే ఉంది, కనిపించరు.
కానీ వాళ్ళు కనిపిరు.
ఆ వాళ్ళ వల్ల మా ఊరు కూడా ఈరోజు మేము అందరూ బాగుండాము. ఈ ప్లేస్లో మన పాప ఉండదు కదా, ఈడ ఏడైనా ఎగబడుతుంది ఆమె, ఇదంతా కూడా ఎగబడుతుంది, కానీ ఆమె చిన్న గీత కూడా తగలదు.
ఉమ్, ఓకే, అదే ఫుల్ గొప్పతనం ఇక్కడ శివయ్య.
అది ఆయన గొప్పతనం. మేడం
అంటే ఎలా కనిపెట్టారు అక్కడ లోపల శివయ్య ఉందని? ఇప్పుడు ఎన్నేళ్ళు వాళ్ళు అలా ఎలా పట్టారు?
మా మా ఊర్లో పుట్టి ఫస్ట్ ఒక ఆయన వచ్చి చేరినాడంటమా.
అది మా ఊరు పుట్టిందే ఆ స్వామితో అంటమా.
ఓకే,
అప్పుడు బంగారుపాలెం జమీందారులు వాళ్ళ అండర్లో ఉండిందంట ఇదంతా. ఈడ కరిపి రెడ్డి అనేసి ఒక ఆయన ఉంటే వీళ్ళూరు పోయి ఆయన ఒక ఆయన వచ్చి ఆడ చేరిండాడు. ఆయన పంపించేయాలి, ఆవులు మేపుకుంటాము.
వాళ్ళు ఇక్కడ గొడ్లు మేపుకున్న కరిపేటోళ్ళు అనేవాళ్ళు ఇక్కడ గొడ్లు మేపుకునే స్థలం పలానా పలానా ఆ స్థలం అదంతా ఈ మాదిరి ఆయన వచ్చింది మా స్థలంలో మేము పశువులు మేపే స్థలంలో ఇల్లు కట్టుకుంటా ఉన్నాడు.
గొడ్లు అవి మేపుకొని విశాలంగా ఉందని చూస్తా ఉన్నారు, నువ్వెందుకు వచ్చినావు అనేసి.
ఈ మాదిరితో వచ్చినారంటే అప్పుడు ఆయన వచ్చి ఏమి ఎట్టంటే మాది ఏదో పలానా స్థలం మేము ఇక్కడికి వచ్చినాము, మాకు ఏది లేదంటే ఇక్కడ ఉండకూడదని చెప్పినారంట.
అప్పట్లో
అప్పుడు ఆయన ఏడ్చుకుంటా కూర్చొని ఉన్నాడంట. ఏం స్వామి మా ఎట్టా ఏం చేసేదంటే ఈయన కళ్ళ వచ్చి చెప్పినాడంట, ఏం నువ్వేం భయపడదు, నేను పలానా చోట ఉన్నాను, నువ్వేం భయపడదు, నువ్వు నా దగ్గరికి వచ్చి పూజ చేసుకోము, నీకేం ఇది లేదు, నువ్వు ఆడనే ఉంటావు అని చెప్పినాడంట.
ఉమ్, ఉమ్.
సరే ఆయన ఏం ఈ మాదిరి వచ్చింది మళ్ళీ వాళ్ళ భార్యతో చెప్తే సరే ఇద్దరు వచ్చి చూస్తే దేవుడు అప్పుడు వచ్చి వాళ్ళు మొక్కుకొని మళ్ళీ ఇంటికి పోయినారంట.
ఆడ ఆయన ఉండారు, శివ కోలే ఉండారు.
ఇంటికి పోయి వాళ్ళు చేరంగా నువ్వు ఖాళీ చేయలేదంటే మళ్ళీ లేదు స్వామి మాకు ఇది మార్గం లేదంటే ఆయన పారేట పెడతాము, నువ్వు పారేట కొట్టాలని చెప్పినాడంట తుపాకుతో.
అది భక్త
ఈయనకేమీ తెలియదు కదా, మాకేమీ తెలియదు కదా అంటే లేదు మీరు కానీ దాంట్లో నెగ్గితే మీరు ఇక్కడ ఉండొచ్చు, లేదంటే ఖాళీ చేయాలన్నాడంట. సరే స్వామి అనేసి బొమ్మను ఉన్నారంట. మళ్ళీ వెయ్యి ఏడ్చుకుంటా ఉంటే ఈయన చెప్పినాడంట, నువ్వేంటా మరి ఆడస్తావు, నేను చెప్పినాను కదా నువ్వు తెల్లారుతూ నా దగ్గరికి వచ్చి పూజ చేసుకుని నువ్వు పో అని చెప్పినాడంట. సరే ఆయన వచ్చిందని పూజ చేసుకుని తుపాకు ఎత్తుకొని వచ్చి వాళ్ళు ఇచ్చినారు తుపాకు కూడా ఆ విభూతి ఇది చేసుకొని పోయి ఆయన
ఆ విభూది దాంట్లో పెట్టేసా, కళ్ళు మూసుకొని.
నొక్కే
కళ్ళు మూసుకొని కొట్టినాడంట.
కరెక్ట్గా అది పగిలింది, రాయి పగిలింది.
కరెక్ట్గా అయిపోయినాడు. మళ్ళీ వాళ్ళు రే ఈయనకి మనం మీరేం చేయకూడదు, వాళ్ళు ఇది చేయాలని అప్పుడు
వాడున్ని అనేసి
శెట్టి అనే ఒక
వదిలేసినారట. శెట్టి
శెట్టి
శెట్టి అని ఒక పదవి ఇచ్చి ఈ ఏడు ఊర్లకు నువ్వు పంచాయతీ పెద్దగా ఉండు
అనేది మా ఊరే పెద్దగా ఉండు, నువ్వు ఈడ ఉండొచ్చును అంటే అప్పుడు అంటే వాళ్ళు వచ్చిందని మా వాళ్ళు అప్పుడు ఊరు పుట్టింది దీంతో
అందరూ మళ్ళా ఈయనతో. ఇప్పుడు మేము అందరూ బలంగా ఉండం, మాకు ఆస్తులు లేరు.
ఇప్పుడు
మా గురజాల జగన్మోహన్ వచ్చినారు ఇప్పుడు శివరాత్రి రోజు, అయ్యా నువ్వు గ్యారంటీ గెలుస్తావు, మళ్ళీ మా దేవునికి వచ్చిపో, మా దేవుని దగ్గరికి వచ్చిపో అని చెప్పినాం.
ఆయన
ఆయన నిజమే నువ్వు గెలుస్తావు, మేమే హారతిచ్చి ఆయనకి పూలు ఇచ్చి పండిచ్చి పంపించినాము. ఆయన గ్యారంటీగా కూడా గెలిచినాడు. వచ్చినాడు మా ఆయన వచ్చి.
వచ్చి మళ్ళీ వాడు వచ్చిపోయినా గెలిచి వచ్చి పోయి మళ్ళీ మళ్ళీ ఎప్పుడైనా వస్తాము
మళ్ళీ గెలిచినా కూడా వచ్చిపోయింది.
ఏమైనా మా ఈ కష్టం ఉండే వాళ్ళని ఖచ్చితంగా ఆయన చేయబట్టి లేపుకుంటాడు.
అని చెప్పేసుకున్నాను.
ఈడుస్తారు ఎత్తారు పైకి. సరే సరే, చాలా thanks స్వామి, చాలా thank you Swami.
Om Namah Shivayaa. చూసారా అండి, విన్నారా గుడి ప్రాముఖ్యత? Thank you అండి, thank you all. నన్ను ఇలాగే సపోర్ట్ చేస్తూ ఉండండి. నా వీడియోస్ లైక్ చేయండి, కమెంట్ చేయండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you all.